చేసేటటువంటి కార్యక్రమం సుదీర్ఘకాలం ఎంతకాలం అయితే అంతకాలం చేసేటటువంటి కార్యక్రమం చేయటం అనేదే దీనిలో ఉద్దేశం. వాళ్ళు జైల్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక పైశాచికమైన ఆనందాన్ని పొందటం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసి యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూరా ఉన్నటువంటి వ్యక్తులు కూడా జైల్లో ఉంటే ఒక రాక్షసానందాన్ని అనుభవించాలనేటువంటి ఒక పొలిటికల్ వెండెటాతో, రాజకీయ కక్షతో ప్రారంభమైనటువంటి కేసు ఈ కేసు. దీనిలో సరే చాలామందిని పెట్టారు, ఒక ముగ్గురు నలుగురు బెయిల్ మీద బయటకు కూడా వచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆ బెయిల్ మీద ఎందుకు బయటకు వచ్చారో కూడా అందరికీ విఘ్నులైనటువంటి వారికి తెలుసు. ఏ వ్యక్తి అయినా నేరారోపణ చేయబడినటువంటి వ్యక్తి ఎఫ్ఐఆర్లో అరెస్ట్ అయితే తొంభై రోజుల లోపల ఆయన మీద అభియోగ పత్రాన్ని పెట్టకపోతే, వ్యాలిడ్ ఛార్జ్షీట్ని ఫైల్ చేయకపోతే ఆ ముద్దాయి, ఆ నేరారోపణ చేయబడినటువంటి వ్యక్తి ఆటోమేటిక్గా రిలీజ్ అవ్వాలనేది సిఆర్పిసి చెబుతున్నటువంటి విషయం. అది ఒక ఫండమెంటల్ రైట్గా కూడా భావించేటటువంటి అంశం. దానిలో భాగంగానే మొన్న ముగ్గురు, మన ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, బాలాజీ గారు వ్యాలిడ్ ఛార్జ్ షీట్ని ఫైల్ చే ఫైల్ చేయటంలో సిట్ పూర్తిగా విఫలమవటం వలన, ఆ ఛార్జ్ షీట్ని తిప్పి పంపటం వలన వారి ముగ్గురికి రిలీజ్ ఇవ్వటం జరిగింది, బయటకు రావడం కూడా జరిగింది. తర్వాత అది బయటికి రావడం తప్పని హైకోర్టులో ఫైల్ చేశారు, అది పెండింగ్లో ఉంది. దానికి మా వాదనలు వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తాం. ఏంటంటే ఒకరిని తీసుకెళ్ళి లోపల పెడితే వాళ్ళు ఎంత కాలమైనా దానిలో ఉంచే విధంగా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో కూడుకున్నటువంటి కేసు ఇది. ఒక అభూత కల్పనలు. ఆ కథలు చదువుతూ ఉంటే చాలా విచిత్రంగా ఉంటాయి. ముఖ్యంగా ఈనాడు, ఆంధ్రజ్యోతిలో రాస్తున్న ఫ్రంట్ పేజీలో రాస్తారు ఈ కథ. ఒక్కోసారి ఒక కథ రాస్తుంటారు. ఆ కథలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. కారణం ఏంటంటే అవన్నీ కల్పిత కథలు, వాస్తవంగా జరిగినటువంటి కథలు కాదు. కాబట్టి వాళ్ళ కవితా ధోరణి అనండి, లేకపోతే ఆ రచనా ధోరణి అనండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సరే, ఒకదానికి ఒకటి పొంతన కుదరదు అనుకోండి. ఆ పొంతన కుదరదని చెప్పేసి మొన్న ఫస్ట్ ఛార్జ్ షీట్ని న్యాయస్థానం తిప్పి పంపించింది. మన తర్వాత ఏదో సరి చేసి మళ్ళీ పంపించేటటువంటి కార్యక్రమం చేశారు. దీనిలో చెవిరెడ్డి గారు, చెవిరెడ్డి గారు అబ్బాయి, చెవిరెడ్డి గారి కుటుంబాన్ని, చెవిరెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేయటం కోసం వారు పడుతున్నటువంటి తాపత్రయం చూస్తే నాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చాలా మంచి వ్యక్తి, ఆయన విపరీతమైన దైవభక్తుడు, చీమకు కూడా హాని చేయనటువంటి వ్యక్తి. సరే, రాజకీయాల్లోకి వచ్చాడు, తుడా చైర్మన్గా చేశాడు, శాసనసభ్యుడిగా చేశాడు, మొన్న పార్లమెంటుకు నిలబడ్డాడు, ఓటమి పాలయ్యాడు. రాజకీయాల్లో ఓటములు సహజంగా జరుగుతూ ఉంటాయి. అలాంటి వ్యక్తిని ఏదో ఒక విధంగా వేధించాలి. ఎందుకు వేధించాలి? జగన్మోహన్ రెడ్డి గారిని కనిపెట్టుకుని ఉంటున్నాడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని కనిపెట్టుకుని ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారు ఏది ఆదేశిస్తే అది చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఆదేశిస్తే అది చేస్తున్నాడు అనేటువంటి కక్ష కార్పణ్యంతో ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని వ్యక్తిత్వంగా హననం చేయాలి, బురద జల్లాలి అనేటువంటి కార్యక్రమం. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో నాకు ఇరవై సంవత్సరాల పైచిలకు పరిచయం ఉంది. ఎప్పుడు తప్పు చేయనటువంటి వ్యక్తి, దైవాన్ని నమ్మినటువంటి, పూర్తిగా దైవాన్ని నమ్మినటువంటి వ్యక్తి. ఆయన మీద ఇవాళ లిక్కర్ కేసు పెట్టి మీరు ఆయన్ని విపరీతంగా వేధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆయన్నే కాదు, ఆయన కుటుంబాన్ని కూడా వేధించాలని, ఆయన కుమారుణ్ణి కూడా దీనిలో పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సరే, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కొంతమంది వ్యాపారాలు చేసుకుంటారు, కంపెనీలు ఓపెన్ చేస్తారు. భాస్కర్ రెడ్డి గారు కూడా అలాగే వ్యాపారం చేసుకున్నాడు, కొన్ని కంపెనీలు స్టార్ట్ చేసుకున్నాడు. ఆ కంపెనీలు లావాదేవీలన్నీ కూడా బహిరంగంగా చూపించాడు, ఇన్కమ్ ట్యాక్స్కు చూపించాడు, వారికి పన్నులు కట్టాడు. అంత చట్టబద్ధంగా చేసినటువంటి కంపెనీలంట డొల్ల కంపెనీలంట. ఇవాళ డొల్ల కంపెనీలు అని చెప్పేసి దానికి ఒక ముద్ర వేసి ఇవన్నీ డొల్ల కంపెనీలు కేవలం డబ్బులు మార్పిడి చేయటం కోసమే పెట్టారనేటువంటి మాట మాట్లాడతారు. అంతేకాదు, భూములు కొన్నారట, కొన్న భూములు పెరిగాయట, పెరిగిన భూములు అమ్ముకున్నారట. భూములు కొంటే పెరగవా? ఇప్పుడు పెరగటం లేదులే, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత భూముల ధరలు పెరగటం లేదు. కానీ అంతకు ముందు సెంటు పదివేల రూపాయలు కొంటే లక్ష రూపాయలు అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అక్కడ దాకా ఎందుకు? చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కొన్నాడు కదా, ఎన్ని ఎకరాలు? ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు కొన్నాడు. ఎంత కొన్నాడు? నాకు తెలిసి అరవై వేలు డెబ్బై వేలు గజం పెట్టి కొన్నాడు. అంతకుముందు ఎంత దాని ధర? ఆయనకు అమ్మినోడు స్కామ్ చేసినట్టేనా? భూముల ధరలు పెరిగితే ఆయనకి లాభం వస్తుంది అమ్ముకున్నవాడికి. ఇలా భూములు కొని అమ్మినా కూడా అవి చాలా లాభాపేక్షతో చేశారనేటువంటి మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈనాడు, ఆంధ్రజ్యోతి. అసలు ఇన్వెస్టిగేషన్ టీం అంటే, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అంటే పోలీసు వారు కాదు, ఈనాడు, ఆంధ్రజ్యోతి వాళ్ళు రాస్తారు ముందు. మొన్న ఈ నెల పదమూడవ తేదీన ఈనాడు, ఆంధ్రజ్యోతి దినపత్రికలు రెండు అనుకునే రాస్తారు. ఒకరొకరు మాట్లాడుకుని ఇవాళ చెవిరెడ్డి మీద రాద్దాం, ఇవాళ రాంబాబు మీద రాద్దాం, ఇవాళ కేసీ రెడ్డి మీద రాద్దాం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాద్దాం, ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అబ్బాయి మీద రాద్దాం, ఇవాళ మన కరుణాకర్ రెడ్డి గారి మీద రాద్దాం అని రా అని రాద్దామని అనుకుని వీళ్ళిద్దరూ కలిసికట్టుగా ఒకే రోజు ఒకే రకమైన కథనాలు రాస్తుంటారు. ఆంధ్రజ్యోతిలో రాశారు భాస్కర్ రెడ్డి గారి మీద వారి వ్యక్తిత్వాన్ని దెబ్బతీయటానికి. ముప్పై ఆరు కోట్ల విలువైన భూమిని రెండు పాయింట్ తొంభై మూడు కోట్లకు తన పరం చేసుకున్నాడంట. ఒక పూజారి గారి భూమిని చౌకగా. వాళ్ళ అబ్బాయి సవాలు విసిరాడు, అయ్యా ముప్పై ఆరు కోట్లకు మేము కొన్నామని చెప్తున్నారు కదా, దాని విలువ ముప్పై ఆరు కోట్లు, మేము కేవలం రెండు కోట్ల తొంభై మూడు లక్షలకే దాన్ని స్వాధీనం చేసుకున్నామని మీరు చెప్తున్నారు కదా, దీనిలో పది పర్సెంట్ త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి మీరు తీసుకోండి అని సవాల్ చేశారు. ఇంత భలే చౌక బేరం అండి. ఆంధ్రజ్యోతికి, ఈనాడుకి, రామోజీరావు గారి అబ్బాయి కరుణాకర్ ఆయన పేరేంటి కిరణ్కి, అదేవిధంగా రాధాకృష్ణకి మూడు పాయింట్ ఐదు కోట్లకు మీరు కొనండి, రెడీగా ఉన్నారు. ముప్పై ఆరు కోట్ల భూమిని మీరు రాశారుగా, కొనండి, సిద్ధంగా ఉన్నాడు, కొనగలరా? ఊరినే రాత రాసి అవతల వారేయటమే, బురద జల్లేసేయటమే, బురద ఇసిరేయటమే. కేవలం అది పనికొచ్చేటటువంటి భూమి కూడా కాదు. యాక్చువల్గా అది దానిలో ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు కాదు, అది బఫర్ జోన్లోకి వస్తుంది. ఆ బఫర్ జోన్లోకి వచ్చేది కేవలం మొక్కలు మాత్రమే పెంచుకోవడానికి మాత్రమే పనికొచ్చేటటువంటి భూమిని కొని దాన్ని కొద్దిగా ల్యాండ్ సరిచేసి వాళ్ళ కాంట్రాక్ట్కి డబ్బులు కడితే అదొక పెద్ద స్కామ్ అని దీనిలో చిత్రీకరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎంత దుర్మార్గం అని నేను అడుగుతా ఉన్నా. భాస్కర్ రెడ్డి గారి మీద కేసు పెట్టదలుచుకుంటే పెట్టారు, లోపల పెట్టదలుచుకుంటే పెట్టారు. అంటే ఇక బయటికి రాకోకుండా ఉండటం కోసం పుంఖాలు పుంఖాలుగా స్టోరీలు, పంకాను పుంఖాలుగా ఛార్జ్ షీట్స్. అంతేకాదు చివరికి సజ్జల భార్గవరెడ్డి ఆయన మీద కక్ష, సోషల్ మీడియాని మాకు మెయింటైన్ చేశాడు కాబట్టి, సజ్జల వారి కుమారుడు కాబట్టి సజ్జల భాస్కర్ రెడ్డి గారి భాస్కర్ సజ్జల భార్గవరెడ్డి గారి మీద కూడా ఏదో ఒక విధంగా కేసు పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఒక కంపెనీ స్టార్ట్ చేసుకున్నాడు. అంతకుముందు కూడా అతను వ్యాపారం చేశాడు, ఇంక రాకముందు ఒక కంపెనీ స్టార్ట్ చేశాడు. దాని లావాదేవీలే జరగలా, బ్యాంక్ అకౌంట్ కూడా రాలా, అది స్కామ్ అంట. దాని గురించి పెద్ద గందరగోళం చేసేటటువంటి కార్యక్రమం సిట్టు వాళ్ళు చేస్తున్నారు. అంటే ఆయన కూడా లోపలేద్దాం, ఎవడు దొరికితే వాడిని లోపలేద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నది ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అని సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఒకసారి మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇరవై ఒకటి ఆరు ఇరవై ఐదు ఈనాడు డేట్స్ ఉన్నాయి. ఇరవై ఎనిమిది ఆరు ఈనాడు, రెండు ఏడు ఈనాడు, మూడు ఏడు ఈనాడు, మూడు ఎనిమిది ఈనాడు, నాలుగు ఎనిమిది ఈనాడు, ఇరవై ఆరు ఎనిమిది ఈనాడు, పదకొండు తొమ్మిది ఈనాడు, ఈనాడు పదమూడు తొమ్మిది ఈనాడు, పదహారు తొమ్మిది ఈనాడు. ఇవన్నీ ఒక్కసారి పదహారు తొమ్మిది ఈనాడు ఒక్కసారి ఈ ఈనాడులో రాసినవి, ఆంధ్రజ్యోతిలో రాసినవి, న్యాయ నిపుణులు ఎవరన్నా ఉంటే, న్యాయవాదులు ఎవరన్నా ఉంటే ఒక్కసారి ముందు పెట్టుకు చూడండి. ఇంక ఛార్జ్షీట్ చదవాల్సిన అవసరం లేదు. There is no need of seeing charge sheet. న్యాయ నిపుణులు అడుగుతా ఉన్నా, న్యాయవాదులకు చెప్తా ఉన్నా, ఒక్కసారి ఇవన్నీ పెట్టుకు చూస్తే ఖచ్చితంగా ఛార్జ్షీట్ తయారైపోద్ది. అంటే ఛార్జ్షీట్ తయారు చేసింది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము కాదు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ ఈ వార్తలన్నీ కలిపి ఛార్జ్షీట్ తయారు చేస్తారు. ఇది అతకదు. అతకపోతే జడ్జి గారు ఒప్పుకోరు, తిప్పి పంపిస్తారు. మీరు చూశారు, పదకొండు రూ కోట్ల రూపాయలు సీజ్ చేశామన్నారు కేసీరెడ్డిది. దాని మీద కేసీరెడ్డి పిటిషన్ పెట్టాడు. ఇవి బ్యాంకులో మీరు డిపాజిట్ చేస్తున్నారు, ఈ బ్యాంకులో డిపాజిట్ చేసే డబ్బుల్ని వేరే సపరేట్గా పెట్టండి, దాని నోట్ల మీద ఉన్న నెంబర్లు కూడా నోట్ చేయండి అని. అవి ఎప్పుడు ప్రింట్ అయినాయో తెలుస్తాయి అని. లేదు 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 కలిపేసాం కలిపేసాం అన్నారు. కలిపేస్తే మీరు కౌంటర్ ఫైల్ ఇవ్వమన్నారు. కౌంటర్ ఫైల్ ఇంతవరకు లేదు. ఎంత తిమ్మిని బొమ్మిని పడ్డారో, ఎంత గందరగోళం పడ్డారో మీ అందరూ చూస్తూనే ఉన్నారు. కోర్టు వారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఈ పదకొండు కోట్ల వ్యవహారంలో సిట్టు ఎన్నిసార్లు సిట్ అయిందో, ఎన్నిసార్లు స్టాండ్ అయిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఎలా జరుగుతుందంటే ఒక అద్భుతమైన కథను అల్లినప్పుడు జరుగుతుంది. ఒక వాస్తవాన్ని ప్రజెంట్ చేసేటప్పుడు ఇలా జరగదు. ఒక అద్భుతమైన కథను అల్లి కథలు కథలుగా చెప్పి పొలిటికల్ వెండేటాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని వేధించాలనుకున్నప్పుడు మాత్రమే జరుగుతుంది. దీనిలో భలే భలే తిమ్ భలే భలే డైలాగులు ఉంటాయి. కీలకమైన నిందితుడు, ప్రధాన నిందితుడు, ప్రాథమిక లబ్ధిదారుడు, అంతిమ లబ్ధిదారుడు. ఏందో మరి నాకు అర్థం కాల. కొత్త కొత్త మాటలన్నీ పెట్టేసి రాసేస్తుంటారు కథలో. ప్రాథమిక లబ్ధిదారుడు అంట, అంతిమ లబ్ధిదారుడు అంట, కీలక లబ్ధిదారుడు అంట. మొత్తం ఎలక్షన్లో అంటే ఈ డబ్బులన్నీ పెట్టి ఖర్చు పెట్టేశారంట. అందుకని డబ్బులు పట్టుకోవడానికి లేదు కదా, ఇప్పుడు దొరకవు కదా, అందుకని ఆ మొక్క పెట్టేశారు. వీళ్ళందరూ అంతా ఎన్నికల ఖర్చంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తదితరులు పంచారనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆధారాలు లేని ఆరోపణలు, ఆధారాలు ఎట్టి పరిస్థితుల్లో దొరకనటువంటి కార్యక్రమాలు ఇవన్నీ చేస్తున్నారు. నిజంగా లిక్కర్ స్కామ్ జరిగే అవకాశమే లేనటువంటి కార్యక్రమం ఐదు సంవత్సరాల పాటు కూడా. ఎందుకంటే ప్రభుత్వమే లిక్కర్ అమ్మింది, ఎవరు ప్రైవేటు వ్యక్తులు అమ్మలేదు. డిస్టిలరీ నుంచి తీసుకొచ్చారు, అవుట్లెట్స్ పెట్టి అమ్మినటువంటి సందర్భం ఉంది. అంతే తప్ప మధ్యలో అమ్ముకోవడానికి అవకాశం ఇవాళ ఉంది. బార్లు, బార్ లైసెన్సులు, బార్ లైసెన్సులు మళ్ళీ పెంచటాలు రేట్లు, తగ్గించటాలు మళ్ళీ రేట్లు. ముందేమో షాపులు పెట్టారు, షాపులన్నీ పాడుకున్న తర్వాత రేట్లు పెంచారు వాళ్ళకు అనుకూలంగా, కిక్ బ్యాక్స్ తీసుకొని. ఇవన్నీ స్కాములు చేసేది, చేస్తున్నది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తప్ప మరొకరు కాదు. ఇదంతా కూడా పొలిటికల్గా. దీన్ని ఏమనుకుంటున్నానంటే పాపం చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవజ్ఞుడే కానీ ఎందుకనో ఆవేశంలోనో ఆక్రోషంలోనో తెలివిని వీడుతున్నారు. ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణిచేయాలని, అందరినీ లోపల పెట్టేస్తే భయపడిపోతారని, భయపడిపోతే ఇక తనకు ప్రత్యర్థి పార్టీ ఉండదని, ఎలాగూ పవన్ కళ్యాణ్ తనమ్మటే ఉన్నాడు, బీజేపీ తనమ్మటే ఉంది కాబట్టి ప్రత్యర్థి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదని, దాన్ని నాశనం చేద్దామనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఉద్దేశంతో, ఆధారాలు లేని ఒక అభూతమైన కల్పనతో ఈ సిట్టు ద్వారా కేసులు పెట్టించేటటువంటి కార్యక్రమం చేసి మమ్మల్ని అణచాలని చూస్తున్నారు. కానీ ఒకటి మర్చిపోతున్నారు, ఎంత అణిచినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అణిచేటటువంటి, అణిగిపోయేటటువంటి పార్టీ కాదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఆరంభమైనటువంటి ఈ రాజకీయ పార్టీ అనేక ఒడిదుడుకులు ఎన్నుకున్నది. అనేక సందర్భాలు అనేక ఒడిదుడుకులు ఎన్నుకుని నిలబడినటువంటి రాజకీయ పార్టీ. ఈ రాజకీయ పార్టీని ఏదో నాశనం చేసేస్తాము, తొక్కేస్తాము అంటే సాధ్యపడేటువంటి అంశం కాదనే విషయాన్ని దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గమనించాలని మనవి చేస్తున్నా. ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి బెదిరించాలని ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా నేను భావిస్తున్నాను. భారత రాజకీయాల్లో ఈ రకమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి రాజకీయ కక్షలతో మీరు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా నిజంగా లిక్కర్ అంటే పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరం పద్నాలుగు పంతొమ్మిది కాలంలో జరిగినటువంటి స్కామ్ ఇంత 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 అంత స్కామ్ కాదు. చంద్రబాబు నాయుడు గారి మీద అప్పుడు లిక్కర్ స్కామ్ కేసు కూడా ఉంది, దాని మీద బెయిల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ అంటున్నాడు ఆయన ఎవరో మొన్న ఒక ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు మీరు వెళ్ళండి కోర్టులకి, విచారణ జరిపించండి తొందరగా అని. చంద్రబాబు కూడా చేయొచ్చుగా విచారణ, అన్ని స్టేల మీద బతుకుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మా మీద సవాల్ చేయడానికి మాత్రం సిద్ధంగా ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా అంటున్నాడు, రా దమ్ముంటే అసెంబ్లీకి అని. నువ్వేమైపోయావు అసెంబ్లీకి రాకుండా? ఏడ్చి మరీ పారిపోయినటువంటి సందర్భం ఉంది కదా, నువ్వు మళ్ళీ మమ్మల్ని సవాల్ చేస్తున్నావు. ఇలాంటి పనికి మాలిన సవాళ్ళు, ఇలాంటి పనికి మాలిన కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలని ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద వ్యక్తిత్వంగా ఆయన హననం చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధితో ఆయన మీద మీరు ఈ కేసులు పెట్టి వెంటాడుతూ ఉన్నారు. దీని ఉసురు మీకు కొడుతుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. భాస్కర్ రెడ్డి కానీ లేదా ఈ కేసులో ముద్దాయిలు కానీ ఎవరి మీద మీరు సరైనటువంటి ఆధారాలు చూపేటటువంటి శక్తి మీకు లేదు. కారణం, ఇది అవాస్తవమైనటువంటి కేసు. దీనిలో స్కామ్ ఎక్కడా లేకపోయినా స్కామ్ ఏదో ఉందనేటువంటి భ్రమ కల్పించే విధంగా మీరు నాటకం ఆడుతూ ఉన్నారు. ముందేమో యాభై వేల కోట్లు అన్నారు, తర్వాత ముప్పై అన్నారు, తర్వాత పద్దెనిమిది అన్నారు, ఇప్పుడు మూడు వేల ఐదు వందలు మొన్న నిన్న ఛార్జ్షీట్లో పడేసి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు.
పొంతన లేదు. మీ ఆర్గ్యుమెంట్స్కి మీకే పొంతన లేనటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి ప్రచారాలు మీరు చేస్తున్నారు. ప్రజలు నమ్ముతున్నారని మీరు అనుకుంటున్నారు, ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేదు, ప్రజలు నవ్వుతున్నారని కూడా ఈ సందర్భంగా నేను మీ ద్వారా ప్రజలకు చెప్పదలుచుకున్నాను, అలాగే సిట్టుకు చెప్పదలుచుకున్నాను, అదేవిధంగా లోకేష్కి, నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్పదలుచుకున్నాను. ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అప్రదిష్ట పాలు చేయాలని మీరు అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్రదిష్ట పాలు కాదు కదా, దేదీప్యమానంగా మళ్ళా పెరుగుతుందనే విషయాన్ని దయచేసి గమనించవలసిందిగా కోరుతున్నాను.
రాజధాని విషయంలో మీరు జే టర్న్ తీసుకున్నారని లోకేష్ ఆ, వీడియో ఒకటి పోస్ట్ చేశారు సార్.
ఏమన్నారు?
రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు జే టర్న్ తీసుకున్నారని ఒక వీడియో పోస్ట్ చేశారు. మీరు గతంలో ఏ రాజధాని విషయంలో ఏ ఏ అంశాలు మాట్లాడారు వాటికి సంబంధించి.
మేము జేటాను వాళ్ళు తీసుకున్నారు. ఇంకా చాలా సందర్భాల్లో నేను ఒక మాట చెప్తాను, రాజధాని విషయంలో ఏ టర్మ్ తీసుకున్నాం అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మొన్న జరిగినటువంటి ఒక అంశంలో, ఒక సమావేశంలో మా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మీరు మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తే అమరావతి నుంచే మీరు పాలిస్తారంటే ఎస్, అమరావతి నుంచే పాలిస్తామని ఆయన చాలా స్పష్టంగా చెప్పినటువంటి సందర్భం. అది నేను తెలియగలుగుతానండి. మూడు రాజధానుల ప్రశ్న ఎక్కడొస్తుంది, ఎప్పుడు వచ్చింది? ఈ రాజధాని పూర్తిగా పోవటం వల్ల. అసలు ఇంతవరకు అసలు నేను అడుగుతా ఉన్నా, అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికైనా రాజధాని ఎట్టాగో మీరు పూర్తి చేయలేరు, అమరావతి మీ జన్మలో పూర్తి చేయలేరు. మీరు అనుకుంటున్న అమరావతిని పర్మనెంట్గా ఒక అసెంబ్లీ నిర్మిస్తారా? పర్మనెంట్గా ఒక హైకోర్టును నిర్మిస్తారా? పర్మనెంట్గా ఒక సెక్రటరేట్ని నిర్మిస్తారా? ఈ మూడు సంవత్సరాల్లో చెప్పమని అడుగుతా ఉన్నా. ఎన్ని సంవత్సరాలు ఉంది? మూడు సంవత్సరాలు ఎనిమిది మాసాలు ఉంది. ఎక్కడుంది? ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. పాత సెక్రటేరియటే, తాత్కాలికమైన సెక్రటేరియటే, తాత్కాలికమైన హైకోర్టే, తాత్కాలికమైన శాసన మండలే, శాసనసభే. ఏది పర్మనెంట్? ఏది ఎక్కడుంది? అందుకనే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కూడా, ఎందుకయ్యా ఇంత ఆయాసపడుతున్నావు, శుభ్రంగా ఈ మూడు కలిసి ఇక్కడ కట్టేవయ్యా, ఒక ఐదు వందల ఎకరాలు తీసుకుంటే కడితే అయిపోతుంది అని చెప్పాం. లక్ష కోట్ల ఏందండి నాకు అర్థం కాలేదు. ఉన్న మెడికల్ కాలేజ్ అమ్ముతావా? లక్ష కోట్లు పెట్టి కడతావా? ఐదు వేల కోట్లతో మూర్చ పూర్తి చేయలేవు నువ్వు. ఏమిటి అన్నీ కూడా ఒక మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడి మేము ఏ టర్మ్ తీసుకున్నామో జే టర్మ్ తీసుకున్నామో ఏం జరిగిందో మీరు చూస్తారు రాబోయే కాలంలో. ఇవాళ తవలేదుగా, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది వాళ్ళ పరిపాలన. ఇప్పటికీ నేను అడుగుతా ఉన్నా, మీరు మళ్ళా అధికారంలోకి వస్తే ఏం చేస్తారనే ప్రశ్న చంద్రబాబు నాయుడికి వస్తుంది, లోకేష్కి వస్తుంది, మేధావులకి వస్తుంది. దాన్ని బట్టి అర్థమయ్యేది మేము అధికారంలోకి రాబోతున్నాం అని. అది దీని కంక్లూజన్. ఓకే,
సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కులాల మధ్య వైషమ్యాలు కొట్టే ప్రయత్నం చేస్తుందని మధ్యకాలంలో జనసేన ఆరోపిస్తూ ఉంది.
జనసేన ఎవరు జనసేన ఎవరు ఆరోపించారు?
నాదెండ్ల మనోహర్ గారు.
నాదెండ్ల మనోహర్ గారు ఆరోపిస్తుంటాడులే, ఆయన ఆరోపణలు బాగానే ఉంటాయి. కానీ కులాల మధ్యన చిచ్చు పెట్టాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేనే లేదు. అలాంటిది ఏదైనా ఉంటే వాళ్ళకుంది, జనసేన వాళ్ళకి.
ఇప్పుడు ఇసుక విధానం వల్ల, ఉచిత ఇసుక విధానం వల్ల ప్రభుత్వం వెయ్యి కోట్ల రూపాయలు నష్టపోయింది. అయినా కూడా ప్రజల్లో సంతృప్తికర శాతం పెరగట్లేదని చెప్పి.
దేని గురించి?
ఇసుక ఇసుక సార్, ఉచిత
ఇసుక ఉచితంగా మీకు ఏమైనా ఉచితం వస్తుందా ఇసుక
అదే సార్, వెయ్యి కోట్లు నష్టం వస్తుంది, అయినా కూడా ఆదాయం కోల్పోయినా కానీ ప్రజల్లో సాటిస్ఫాక్టరీ పర్సంటేజ్ మాత్రం పెరగట్లేదని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటున్నారు కలెక్టర్ కాన్ఫరెన్స్.
అంటే వాస్తవం చెప్పాడు ఆయన, ప్రజలకి ఉచితంగా ఇసుక వెళ్ళట్లేదు, ఇది వాస్తవం. ప్రభుత్వానికి ఆదాయం రావటం లేదు, ఇది వాస్తవం. ఎక్కడ పోతుంది డబ్బులు? ప్రజలకు ఉచితంగా రావాలిగా. ప్రజలకు ఉచితంగా ఇసుక రావడం లేదు, ఆయన చెప్పిన మాట. సంతృప్తికరంగా లేరు ప్రజలు. ఇసుక కావలసిన వాళ్ళు సంతృప్తికరంగా లేరు, ప్రభుత్వానికి ఆదాయం లేదు. ఈ ఆదాయం ఎక్కడికి పోతుంది? లోకేష్ జేబులోకి వెళ్తుందా? తెలుగుదేశం ఎమ్మెల్యేల జేబులోకి వెళ్తుందా? ఎక్కడికి వెళ్తుంది చెప్పండి చంద్రబాబు నాయుడు గారిని. ఒకటి, ఆయన ఉచిత ఇసుక అన్నాడు, అది బుస్సు, అంతా అబద్ధం, అంతా అసత్యం. మధ్యలో దళారులు చేరి కాజేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళకి పనిచేసుకుంటున్నారు, మట్టి, ఇసుక, గనులు అన్నీ తోడుకుంటున్నారు. ఓకే, కార్య.